వీక్షకులందరికీ నమస్కారం. జూలై పదహారవ తారీఖు నుండి దక్షిణాయనం ప్రారంభమవుతుంది. దక్షిణాయనము అంటే ఏంటండి అంటే, సూర్యుడు ఎప్పుడైతే పునర్వసు నక్షత్రము నాలుగవ పాదంలోకి సంచారం చేస్తారో, కర్కాటక రాశిలోకి ఆయన ప్రవేశం చేస్తారో, ఆ రాశి ప్రవేశం లగాయతు మరలా తిరిగి ఉత్తరాషాఢ రెండవ పాదంలోకి మకర రాశిలోకి ప్రవేశించేటువంటి సమయం వరకు కూడా ఉండేటువంటి కాలాన్ని దక్షిణాయన కాలంగా చెప్తారు. దక్షిణాయనము అంటే దక్షిణ అయనము, మనకి రామ అయనము అంటే రాముడి యొక్క ప్రయాణమని. అలాగే ఉత్తరాయణము దక్షిణాయనము అంటే సూర్యుడి యొక్క గమనాన్ని తెలియజేస్తాయి. మీరు గమనిస్తే ఇప్పుడు సూర్యుడి యొక్క ఇప్పుడు ప్రతిరోజు సూర్యుడు ఉదయించేటువంటి దిక్కును కనుక చూస్తే, అంటే మీరు ఇంటి దగ్గర ఉండి చక్కగా ఇంటి మీరు తూర్పు సింహద్వారం అయితే తూర్పు సింహద్వారం, లేదా ఏ సింహద్వారం అయినా తూర్పు వైపు ఉండేటువంటి ద్వారం దగ్గర నిలబడండి. ప్రతిరోజు ఉదయం సూర్యుడు ఏ దిక్కున ఉదయిస్తున్నాడో మీరు పరిశీలన చేయండి. ఈ దక్షిణాయనం ప్రారంభమయ్యే దగ్గర నుండి పూర్తయ్యేంత వరకు గనక మీరు పరిశీలన చేస్తే, తూర్పు ఇలా మీ ఎదురుగుండా ఉన్నట్టయితే సూర్యుడి యొక్క ఉదయించేటువంటి స్థితి మారుతూ ఉంటుంది. అంటే ఈ దక్షిణం వైపు ఆయన ప్రయాణం చేస్తాడు. భూమి యొక్క కదలిక ఆ మాదిరిగా ఉంటుంది. ఎప్పుడైతే మరలా ఉత్తరాయణం ప్రారంభమవుతుందో ఆయన మరలా ఉత్తరానికి వెళ్ళిపోతూ ఉంటాడు. కాబట్టి ఈ దక్షిణాయనం ప్రారంభమవుతూ ఉన్నప్పుడు, అనగా కర్కాటక సంక్రమణం చేసినప్పుడు రవి యొక్క మార్పు ద్వారా కొన్ని రాశులు ప్రభావితం చెందుతాయి. ఏ రాశుల వారికి ఈ దక్షిణాయన ప్రారంభ కాలంలో మంచి జరుగుతుంది, ఏ రాశుల వారికి ప్రతికూలంగా ఉంటుంది, ఏ రాశుల వారికి మధ్యస్థమైనటువంటి ఫలితాలు వస్తాయి అనేటువంటి విషయాన్ని మనం ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా కర్కాటక రాశిలోకే సూర్యుడు ప్రయాణం చేస్తూ ఉన్నారు కాబట్టి ఆ రాశి వారికి జన్మరవి యొక్క దోషం ఉంటుంది. రవి కొంత ప్రతికూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తాడు. ఇక సింహరాశి వారికి రాశ్యాధిపతి అయినటువంటి రవి వ్యయస్థానమందు ఉన్నారు కాబట్టి ఆ రవి సింహరాశి వారికి ప్రతికూలంగా ఉంటారు. మేషరాశ్యాత్తు ఇది చతుర్థ స్థానము, అలాగే ధనురాశ్యాత్తు ఇది అష్టమ స్థానము. కాబట్టి ఈ నాలుగు రాశుల వారికి రవి యొక్క మార్పు ఈ దక్షిణాయన ప్రారంభ కాలంలో రవి తన యొక్క వ్యతిరేకమైనటువంటి ఫలితాన్ని ఇస్తారు. అనగా కర్కాటక రాశి వారికి, సింహరాశి వారికి, మేషరాశి వారికి, ధనురాశి వారికి రవి యొక్క మార్పు అనేటువంటిది అంత గొప్పగా యోగించదు. యోగించకపోవడం అంటే ఏంటండి అంటే ఆత్మశత్రుత్సాహ వన పర్వతాది పితృకారక సూర్య అంటూ ఉన్నది శాస్త్రం.
ఈయన ఉత్సాహానికి కారకులు, ఆరోగ్యానికి కారకులు. అలాగే జీవితంలో మనం ఏది సాధించడానికైనా సరే రవిగ్రహం చాలా ముఖ్యం. గ్రహరాజు అయినటువంటి రవి ఆయన ప్రతికూలంగా ఉన్నప్పుడు ఆరోగ్యపరంగా కొన్ని చికాకుల్ని కలగజేస్తారు. అలాగే ఉత్సాహ భంగానికి కారణమవుతారు. అనగా ఎప్పుడైతే అనారోగ్య సమస్యలు వస్తాయో మనం అంత ఉత్సాహంగా ఉండలేం కదా, అలా ఉత్సాహానికి ఇబ్బంది వాటిల్లుతుంది. దానితో పాటుగా జీవితం అంతా కూడా కొంత ఇబ్బందికరంగా ముందుకు సాగుతుంది, అంత ఆశించినటువంటి స్థాయిలో ఉండదు అనేటువంటి విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. మరి ఈ నాలుగు రాసుల వారు రవికి సంబంధించినటువంటి బలాన్ని పెంచుకోవడానికి ఏం చేయాలండి? నిజానికి ఈ నాలుగు రాసుల వారు కూడా ఈ కర్కాటక సంక్రమణం జరిగేటువంటి రోజున అనగా జూలై పదహారవ తారీఖున చక్కగా సూర్యారాధన చేస్తే, ఆదిత్య హృదయ పారాయణ, ఈ ఫలితం ప్రత్యేకించి ప్రారంభ నెలలో ఎక్కువగా ఉంటుంది. కాబట్టి జూలై పదహారు నుండి ఆగస్టు పదహారు వరకు ఉండేటువంటి కాలంలో ప్రతిరోజు ఉదయాన్నే సూర్యాష్టకాన్ని కానీ ఆదిత్య హృదయాన్ని కానీ పారాయణ చేస్తూ సూర్యుడి యొక్క బలాన్ని పెంచుకుంటూ ఉండాలి. ప్రత్యేకించి ఆదివారం రోజున మద్యము, మాంసము, మైథునము ఈ మూడు కూడా పనికిరావు. అలాగే తైల సంస్కారం చేసుకోకూడదు. ప్రత్యేకించి ఆదివారం నాడు గోధుమలతో చేసినటువంటి పదార్థాన్ని ఆరుగురికి దానం చేయాలి. గోధుమ పిండితో చేసినటువంటి రొట్టెలను సైతం మనం దానం చేయవచ్చును. ఇలా చేస్తూ పోతే రవి యొక్క అనుకూలత పెరిగి ఆ చెడు ఫలితాలు ఈ నాలుగు రాశుల వారికి తగ్గుముఖం పడతాయి. ఇక దక్షిణాయన ప్రారంభ కాలంలో మిశ్రమమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి రాశులు ఏంటయ్యా అంటే మిథున రాశి ఒకటి, అలాగే వృశ్చిక రాశి ఒకటి, మీనరాశి ఒకటి, అంతేగాక మకర రాశి ఒకటి. ఈ నాలుగు రాశుల వారికి మధ్యస్థమైనటువంటి ఫలితం ఉంటుంది. అంటే సాధారణమైన ఫలితం. రవి యొక్క మార్పు చెడు ఫలితాలని ఇవ్వదు, మంచి ఫలితాలని ఇవ్వదు. మధ్యస్థమైనటువంటి ఫలితంతో ఈ నాలుగు రాశులు ముందుకు వెళుతూ ఉంటాయి. మరి రవి అనుకూలించేటువంటి రాశులు ఏంటండి అంటే ఒక నాలుగు రాశులు ఉన్నాయి. ఈ నాలుగు రాశుల వారికి దక్షిణాయన ప్రారంభ కాలం అశేషమైనటువంటి పుణ్య ఫలితాన్ని ప్రసాదిస్తుంది. అందులో ప్రధానంగా మనం చెప్పుకోదగినటువంటి మొట్టమొదటి రాశి కుంభరాశి. ఎందుకంటే కుజుడి మార్పు ద్వారానో లేదా ఏలినాటి శని వల్లనో, శని వక్రగతి వల్లనో, లేదా గురుబలం లేకపోవడం వల్లనో గోచార వశాత్తు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి రాశి కుంభరాశి. ఈ రాశి వారికి షష్ఠ స్థానం ముందు రవి సౌఖ్యమైనటువంటి ఫలితాన్ని ఇస్తారు. షష్ఠే రవౌ సుసౌఖ్యాదిన్ ఎత్ర కార్యార్థ సాధనం అంటూ ఉన్నది శాస్త్రం. కాబట్టి రవి యొక్క మార్పు విశేషించి కుంభరాశి వారికి అదృష్టాన్ని ఇస్తుంది. ఆ తదుపరి స్థానంలో కన్యారాశి వారు ఉన్నారు. కన్యారాశి వారికి కూడా విశేషమైనటువంటి యోగకాలంగా ఉంటుంది. ఎందుకంటే యశోవృద్ధిర్బలం తేజ సర్వత్ర విజయసుఖం శత్రునాశో మంత్రసిద్ధి అన్నారు. అంటే అర్ఘ్యంచ స్వకులాచార అంటూ ఉన్నది శాస్త్రం. ఇక్కడ లాభస్థానమందు ఎప్పుడైతే రవిగ్రహం సంచారం చేస్తూ ఉన్నారో అటు మంగళకరమైనటువంటి విషయాలు, శుభ కార్యక్రమాలు, లేదా చదువు రీత్యా వేరే దేశాలకు వెళ్ళడం, లేదా కుటుంబంలో ఉండేటువంటి సమస్యలు తగ్గడం, ఆరోగ్య సమస్యలు తగ్గడం, ఆర్థిక ఇబ్బందులు తగ్గడం, ఉత్సాహం పెరగడం, వంశపారంపర్య ఆస్తిపాస్తులు చేతికి రావడం, ప్రభుత్వ సంబంధమైనటువంటి ఇబ్బందులు తగ్గుముఖం పట్టడం, న్యాయస్థానాది విషయాలలో విజయాన్ని సాధించడం ఇత్యాది విషయాల దగ్గర నుండి అన్ని కన్యారాశి వారికి అనుకూలంగా ఉంటాయి. కాబట్టి రవి యొక్క మార్పు చాలా యోగ్యమైనటువంటి ఫలితాల్ని కన్యారాశి వారికి ఇస్తుంది. ఆ తదుపరి స్థానంలో వృషభ రాశి వారు ఉన్నారు. వృషభ రాశి వారికి తృతీయ స్థానంలో రవిగ్రహం. ఇష్టసిద్ధి సదారోగ్యం బంధు సంతోషవర్ధనం. ఇక్కడ సంతోషకరమైనటువంటి విషయాలకి రవి కారకత్వాన్ని వహిస్తారు. ఎందుకంటే వృషభ రాశికి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు అంత బాగుగా లేవు. మొన్నటి వరకు అర్గళ దోషంతో బాధపడ్డారు, చాలా ఇబ్బందికరమైనటువంటి ఫలితాల్ని అనుభవించారు. ఇప్పుడు ఆ దోషాలన్నింటినీ కూడా అధిగమించగలుగుతారు. ఆనందదాయకమైనటువంటి పరిస్థితుల్ని అనుభవిస్తారు. ఆరోగ్యం బాగుంటుంది, ఐశ్వర్యం వస్తుంది, అభివృద్ధి ఉంటుంది. అలాగే సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు, యోగిస్తాయి. సంతోషంగా కాలాన్ని గడపడానికి, అభివృద్ధికి కూడా రవి ఈ వృషభ రాశి వారికి ఉపయోగిస్తారు. ఇక చిట్ట చివరి స్థానం అయితే ఇది అంత వదిలిపెట్టవలసినటువంటి స్థితి కాదు. తులారాశి వారికి దశమ కేంద్రమందు దిగ్బలయుక్తుడై, మిగతా మూడు రాశుల వారికి రవి యోగించడం వేరు, తులారాశి వారికి దశమ కేంద్రంలో రవి యోగించడం వేరు. ఇది దిగ్బలయుక్తుడైనటువంటి రవిగా మనం చెప్పవచ్చును. కాబట్టి తులారాశి వారికి ఉండేటువంటి వృత్తిపరమైన సమస్యలు, ఆరోగ్యపరమైన సమస్యలు, అలాగే సంతానపరమైన సమస్యలు, కుటుంబపరమైనటువంటి సమస్యలు, వృత్తి ఉద్యోగ సమస్యలు, ఇలా అన్ని సమస్యల నుండి రవి మిమ్మల్ని బయటపడేస్తారు. చాలా ఆనందదాయకమైనటువంటి వాతావరణం ఉంటుంది, ఉత్సాహం ఉంటుంది, ధైర్యం ఉంటుంది, సాహసం ఉంటుంది. అన్నిట్లోనూ కూడా విజయాన్ని కాంక్షించేటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఈ నాలుగు రాశుల వారికి రవి యొక్క మార్పు అత్యంత శ్రేయోదాయకమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. స్వస్తి.